హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన 6 గ్యారంటీల్లో ఫ్రీ బస్సు, ఆరోగ్యశ్రీ అమలైపోయాయి. ఒక యువ వికాసం తప్ప మిగిలిన గ్యారంటీలకు అన్నిటికీ కలిపి ఒకేసారి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. 2023 డిసెంబర్ 28 నుంచి 2024 జనవరి 6వ తేదీ వరకు మనం అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసిన దరఖాస్తుతో పాటు ఎవరైతే అప్లై చేస్తున్నారో వారి ఆధార్ కార్డు ఇంకా రేషన్ కార్డు జిరాక్స్ జత చేసి ఇవ్వాల్సిందిగా గైడ్ లైన్స్ ఇచ్చారు అధికారులు. మరి రేషన్ కార్డు లేని వాళ్ళ పరిస్థితి ఏంటంటే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇలా చేస్తే రేషన్ కార్డు లేని కుటుంబాలు ఎన్ని ఉన్నాయో తెలుస్తుంది. అయితే Abhyahastam అప్లై చేసుకోవడానికి ఈ రోజు చివరి రోజు. ఇప్పటి వరకు కోటికి పైగా దరఖాస్తులు దాటాయి. శుక్రవారం నాటికి 1,08,94,115 దరఖాస్తులు వచ్చినట్లు అధికారులు చెప్పారు. ఇక శనివారం అంటే ఇవాల్టితో ప్రజాపాలన టైం కంప్లీట్ కాబోతుంది. కాబట్టి భారీగా దరఖాస్తులు వచ్చే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. చివరి రోజు తాకిడి ఎక్కువగా ఉంటుందని భావిస్తున్న అధికారులు ప్రత్యేక ఏర్పాట్లపై దృష్టి పెట్టారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగిన ఏర్పాట్లు చేయాలని క్షేత్రస్థాయి సిబ్బందికి సూచించారు. ప్రత్యేకంగా మరిన్ని కౌంటర్లను కూడా ఏర్పాటు చేస్తున్నారు. అప్లై చేసుకుని వాళ్ళు టెన్షన్ పడాల్సిన పనేం లేదు. ప్రస్తుతానికి టైం పెంచే అవకాశం లేకున్నా ప్రతి 4 నెలలకు ఒకసారి అప్లై చేసుకోవచ్చు అని మంత్రి ponnam prabhakar గారు అన్నారు. ప్రజాపాలనలో భాగంగా స్వీకరించిన Abhyahastam దరఖాస్తుల డేటా ఎంట్రీలను ఈ నెల 17వ తేదీ వరకు పూర్తి చేయాలని కలెక్టర్లను ఆదేశించారు సిఎస్ శాంతికుమారి గారు. ఈ నెల 6వ తేదీన ప్రజాపాలన ముగిసిన వెంటనే అందిన దరఖాస్తుల డేటా ఎంట్రీ ప్రక్రియను మండల కేంద్రాల్లో చేపట్టి పూర్తి చేయాలని ఆదేశించారు. ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా 5 పథకాలకు సంబంధించి దరఖాస్తులను తీసుకుంటున్నారు. ప్రతి పథకానికి వేరువేరుగా దరఖాస్తు చేసుకునే అవసరం లేకుండా ఏ పథకానికి అర్హులైన వారు ఆ పథకానికి అవసరమైన వివరాలు మాత్రమే దరఖాస్తు ఫారంలో నింపాల్సి ఉంటుంది. డేటా ఎంట్రీ పూర్తయిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం లబ్ధిదారులను ఎంపిక చేసి పథకం అమలుకు సంబంధించి వారికి సూచనలు ఇస్తుంది. అయితే ప్రస్తుతం దరఖాస్తులు ఇవ్వకుంటే సంక్షేమ పథకాలు అందవని చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాంటి భయం లేదని, అర్హులందరికీ సంక్షేమ ఫలాలు అందుతాయని అధికారులు అంటున్నారు. అనివార్య కారణాల వల్ల ఇప్పుడు దరఖాస్తు చేసుకోలేని వారు 4 నెలల తర్వాత మళ్లీ దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పారు. ఏది ఏమైనా ఈ రోజు చివరి రోజు కావడంతో అవకాశం ఉన్నవారు తొందరపడండి.